అగమ్య గోచరంగా పులివెందుల పట్టణంలోని జగనన్న కాలనీ లబ్ధిదారుల పరిస్థితి. ఇల్లు నిర్మించుకోమని అధికారులు తెలిపారని సొంతంగా నిర్మాణాలు చేపడుతున్నామంటున్న లబ్ధిదారులు. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు లబ్ధిదారులకు ఏ విధంగా నిర్మాణాలు చేపట్టమని చెబుతామంటున్న అధికారులు. గతంలో కట్టిన 35 వేలకే దిక్కులేదు, లక్షలు పోసి ఇల్లు నిర్మించిన తర్వాత మా పరిస్థితి ఏమిటంటూ ఆందోళన చెందుతున్న లబ్ధిదారులు.
అది ఇప్పుడు గతంలో చేసిన ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి మీద కొద్దిగా అవినీతి ఆరోపణలు వచ్చినాయి, సరిగా కట్టలేదనేటువంటి ఉద్దేశంతోనే వాటి ఆ సంస్థను బ్లాక్ లిస్ట్లో పెట్టారు. కాబట్టి తర్వాత వాళ్ళు దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ వాళ్ళంతా బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది.
విజిలెన్స్ వారు ఎంక్వైరీ.
అందువల్ల వాళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టు డెసిషన్ ప్రకారంగా అయితే వాళ్ళకు లబ్ధిదారుల ఇల్లు మాత్రం ఎక్కడికి పోవు. వాళ్ళ కోర్టు డెసిషన్ బట్టి ఖచ్చితంగా వాళ్ళ లబ్ధిదారులకే మళ్ళీ చెందుతుంది, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి ప్రజలు కూడా కొంచెం కొద్దిగా లేట్ అవుతుంది. ఆ లేట్ అయిన దానికి అపోహ లేకుండా సొంతంగా మీరే కట్టుకుంటామని చెప్పి చాలామంది కూడా వచ్చారు. కానీ కోర్టు డెసిషన్ ఏ విధంగా వస్తున్నది మనకు కూడా తెలియదు. కాబట్టి అంతవరకు ఓపిక పట్టి మీరు కోర్టు డెసిషన్ వచ్చిన తర్వాత పూర్తి చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
ఇప్పుడు కోర్టుకు పోయిన వినాయక కన్స్ట్రక్షన్ వాళ్ళు పోతున్నారు.
Rockcrete Infrastructure and Logistic Thopudurthi వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళది. అందువల్ల విజిలెన్స్ ఎంక్వైరీ చెప్పారు. అందువల్ల జరిగింది, కోర్టుకి వెళ్ళారు. ఆ కోర్టు జడ్జిమెంట్ దాని మీద మనం కూడా ఎక్కువ కామెంట్ చేయకూడదు. కాబట్టి దాని ప్రకారంగా మేము కూడా ఏం చెప్పదలుచుకోలేదు. ప్రభుత్వం నుంచి మాకు ఆదేశం, స్పష్టమైన ఆదేశము, కోర్టు నుంచి ఆదేశం వస్తేనే మాత్రం దాని మీద మిగతా స్టెప్ వేయగలుగుతాం.
లబ్ధిదారులు కట్టుకోమని చెప్పారట కదా సార్ మీరు?
మేము ఎవరికి చెప్పలేదండి, మా దగ్గరికి ఎవరు రాలేదు, మా దగ్గరికి ఎవరు చెప్పలేదండి.
సార్, అనర్హులు 2000 చిల్లర,
ఉన్నా కూడా చెప్పినాం, ఉన్నా కూడా వాళ్ళకు కూడా విషయం చెప్పాం, కోర్టులో ఉంది, కోర్టు విషయం వచ్చింది, ఓపిక పట్టమని చెప్పాం.
అనర్హులు 2000 చిల్లర అని వచ్చినది కదా, వాళ్ళకి ఎట్లా సార్?
దేంట్లో అవి కూడా కొంతమంది అనర్హులే.
సార్, కొన్ని అవినీతి ఆరోపణలు.
గతంలో ఆర్డీఓ గారు ఎంక్వైరీ జరిపేసేసి కమిటీ 3 man committee వేశారు. ఆ 3 man కమిటీలో కూడా రిపోర్ట్ చేసేసి ఆ రిపోర్ట్ ఆర్డీఓ గారి దగ్గర ఉంది. అది రాగానే మళ్ళీ దాని వివరాలు తెలుపుతాం.
నా పేరు వరదరాజులు, టి వరదరాజులు. మాది పులివెందుల స్వగ్రామం. జగనన్న కాలనీలో నాకు ఒకటి రూమ్ వచ్చింది, కానీ పూర్తి కాలేదు. హౌసింగ్ ఆఫీసర్లు ఏమో ఫోన్ చేసి కట్టుకొని చెప్పారు, కానీ సొంత డబ్బులతో కట్టుకుంటాం మేము. వాటర్ లేవు, కరెంట్ లేదు, కానీ మేము ట్యాంకులు తొలిచుకొని తర్వాత కరెంట్ లేక నీళ్లు మోసుకొని పైకి గోడల కింద అట్లా చేస్తున్నాం, ప్రయాసపడతాం. అధికారులకు చెప్పినాము, కమిషనర్ సార్కి చెప్పినాము, హౌసింగ్ ఆఫీసులో పోయి చెప్పినాము, కానీ ఎవరు పట్టించుకోలేదు వాళ్ళు. తర్వాత రవి సార్ వాళ్ళ దగ్గరికి పోయినాము, తర్వాత ఇవన్నీ చేస్తామని అన్నారు, కానీ ఎవరు ఏం చేయలేదు. మా తిప్పలు మేము పడుతున్నాం. డబ్బులు మళ్ళీ 35,000 దాకా డబ్బులు కట్టినాము. తర్వాత ఇప్పుడు మళ్ళా లక్షలు పెట్టి కట్టించుకుంటాము. ఏం చేయాలో మా పరిస్థితి? ఇల్లు లేక బాడీలో ఉన్నాం కాబట్టి అక్కడ బాడీలు కట్టుకోలేక ఏదో సొంత ఉన్నామని దూరమైనా సరే ఉంటే బాడీకి తప్పుతాయి కదా అని అనుకునే ఆలోచనతో అప్పు సప్పు చేసి కట్టించుకుంటున్నాము. దయచేసి ప్రభుత్వం వాళ్ళు ఆలోచించి మా పరిస్థితి మీరు గమనించి మాకు సహాయం చేయాలని మేము కోరుతున్నాము.